ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు దేశంలో కూడా ఒకటే చర్చ రాహుల్ గాంధీ నోటి వినిపిస్తున్నది. మొన్న ఆయన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఓట్లు దొంగతనం చేస్తున్నారు అనే కాన్సెప్ట్ అయితే తెర మీద తీసుకొచ్చారు. అంటే ఈసీ బీహార్ ఎన్నికల నేపథ్యంలో, ఎన్నికలకు ముందు కొన్ని ఓట్లు తొలగించిన నేపథ్యంలో దానికి రకరకాల కారణాలు చూపించారు. ఓట్లు దొబ్బేస్తున్నారు అనేది, తమకు అనుకూలంగా ఓట్లు తొలగించేస్తున్నారు అనేది, అలాగే ఈవీఎంలను కూడా తప్పు పెట్టారు. ఈవీఎంల కంటే బ్యాలెట్ పేపర్ల విధానంలోనే ఎన్నికలు జరగాలి అనేది. అలాగే వైసీపీ కూడా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలైన వెంటనే ఈవీఎంల మీద అనుమానం వ్యక్తం చేశారు. బ్యాలెట్ పేపర్ విధానమే మంచిదని చెప్పారు ఆయన కూడా మొదట్లో. అంటే ఓకే, అది పూర్తిగా దాని మీద అని కాదు, కానీ పార్టీ లోపాలు ఉన్నాయి, పార్టీలో జరిగిన విధానాల లోపాలు, ఆయన తీసుకున్న నిర్ణయాలు, వాటితో పాటు ఇది కూడా ఒక కారణం అనేది. ఇప్పుడు రాహుల్ గాంధీ ఎప్పుడైతే ఈ అంశాన్ని లేవనెత్తారో, Jagan ఓడిపోవడానికి లేదంటే కాంగ్రెస్ ఓడిపోవడానికి, ఇప్పుడు రేపొద్దున కనుక బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి, తర్వాత తమిళనాడులో ఎన్నికలు జరుగుతున్నాయి, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో వరుసగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా కీలకం, అవసరం కూడా. అలాగే దక్షిణాదిలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కావాలి అనుకుంటున్న టైంలో దక్షిణాదిలో కాంగ్రెస్ పార్టీయే బలంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఏ ఎన్నికైనా సరే కాంగ్రెస్ పార్టీ కీలకం అవుతుంది. అలాగే ఎలక్షనీరింగ్, ఎన్నికలకు ముందు జరిగే ఎలక్షనీరింగ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే ఆరోపణ చేశారో కూటమి కట్టి భారతీయ జనతా పార్టీ వాళ్ళతో కలిసి ఎలక్షనీరింగ్ చేసింది, అందుకే వైసీపీ ఓడిపోయింది అనే ఆలోచన ఎలాగైతే ఉందో, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అదే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని అనుకుంటుంది. ఒకవేళ రేపొద్దున కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఓకే, అంతా మంచిదే అంటారు, ఓడిపోతే మాత్రం ఇదే చెప్తారు రేపొద్దున్న. సో ఇప్పుడు ఈయన ఆలోచన అలాగే, ఇక్కడ ఓడడానికి కారణం అదే, అక్కడ ఆయన ఓడడానికి కారణం అదే. అంటే వీళ్ళిద్దరు ఆలోచనలు కలుస్తున్నాయా? అలాగని చెప్పి రేపు రేపొద్దున వీళ్ళిద్దరే కలుస్తారా? అప్పుడే సోషల్ మీడియాలో అయితే Jagan తో రాహుల్ జోడీ అని జోడీ కట్టేస్తున్నారు. కానీ నిజంగా కడతారా? ఓన్లీ ఈ అభిప్రాయం ఒకటైనంత మాత్రాన ఎన్డీఏని వ్యతిరేకించాలి అంటే, ఎన్డీఏని గద్దె దించాలి అంటే ఐఎన్డీఏలో చేరతారా Jagan? చూడాలి.